Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ స్పిరిచువల్ గురు శ్రీధర్ నల్లమోతు గారు ఉన్నారు. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, మాకు చాలా ఇష్టమైన టాపిక్ ఇది. కాకపోతే ఏంటంటే దీనివల్ల కూడా చాలా ప్రమాదాలు ఉంటాయని తెలిసింది. షాపింగ్ ఎంత ఆ మాట ఎంత బాగుంది సార్.
<laughs>
షాపింగ్ వల్ల కూడా షాపింగ్కి ఎక్కువ అడిక్ట్ అయితే చాలా ప్రమాదాలు ఉంటాయి అంటున్నారు. కానీ లేడీస్లో ఎస్పెషల్లీ షాపింగ్కి అడిక్ట్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటారా? సరే, ఎనీవేస్ ఆ ప్రమాదాలు ఏంటో మీ మాటల్లో.
ముఖ్యంగా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అది పెద్ద ప్రాబ్లం.
మా ఆయన అప్పుడప్పుడు బాధపడుతుంటారు.
ఫైనాన్షియల్
యా, ఓకే, చెప్పండి.
<laughs> ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా మనకు వచ్చే ఇన్కంలో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్కి మించి మనం షాపింగ్ ఖర్చు పెట్టకూడదు టోటల్ ఓవరాల్ ఇన్కంలో. సో ఫిఫ్టీన్ పర్సెంట్కి మించి ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే రిమైనింగ్ కొంత వచ్చేటప్పటికి ఎడ్యుకేషన్ కోసం, కొంత హెల్త్ కోసం, కొంత వచ్చేటప్పటికి డొనేషన్స్ కోసం. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఒక ten percent of the income donations కోసం పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. డొనేషన్ ఇన్ the sense ఏంటంటే ఏదో సర్వీస్ మోటో కోసం కావచ్చు, ఎలాగైనా కూడా. సో ఈ టైప్ ఆఫ్ కొంత ఫార్ములా ఉంటుంది. సో హెల్త్ కోసము, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసము, అలాగే ఎంజాయ్మెంట్ కోసం, హోటల్స్కి ఇలా వెళ్ళేటప్పుడు ఈ ఎంజాయ్మెంట్ కోసం, డొనేషన్స్ కోసం ఇలాగా మన పోర్షన్ని కొంత పోర్షన్స్గా డివైడ్ చేసుకుంటే బెటరు. దాంట్లో షాపింగ్ అనేది మోస్ట్ ఆఫ్ the people ఏం చేస్తున్నారంటే షాపింగ్ కలిసి వచ్చిన తర్వాత మోస్ట్ ఆఫ్ the income వచ్చేటప్పటికి షాపింగ్ మీద స్పెండ్ చేస్తున్నారు. ఉన్న ఇన్కమ్ కూడా సరిపోక ఈఎంఐస్. సో ఆల్మోస్ట్ ఏముంది, క్రెడిట్ కార్డు ఉంది కదా, నెక్స్ట్ మంత్ ఆ పై వచ్చే మంత్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఈఎంఐ పద్ధతిలో కన్వర్ట్ చేసుకోవచ్చు అని చేసుకుంటున్నారు.
ఆల్రెడీ ఫిఫ్టీ డేస్ టైం ఇస్తారు పాపం వాళ్ళు. కాకపోతే మనం ఏం చేస్తామంటే రెండు మూడు లక్షలు ఉంటే అవి కూడా వాడేసేసి దాన్ని ఈఎంఐ కన్వర్ట్ చేసుకోవడం చాలా ఈజీ ఆప్షన్ ఇప్పుడు.
వాడేసుకొని ఈజీ ఆప్షన్ అని చెప్పేసి చేస్తూ ఉంటారు. సో ఇది దీని వలన ఏంటంటే తెలియకుండానే ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈఎంఐలు తీర్చేటప్పుడల్లా కూడా ప్రతిరోజు నాకు ఇన్ని ఈఎంఐలు ఉన్నాయి, లేకపోతే నేను ఎలా కట్టాలి అని చెప్పేసి ఒక type of depression, thought process, ఇదంతా స్ట్రెస్ ఫ్యాక్టర్ ఉంటుంది. సో ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? షాపింగ్ అనే దాంట్లో ప్రాక్టికల్గా చూద్దాం. అవసరమైన ఏమున్నాయి చెప్పండి? మహా అయితే కనుక డ్రెస్సెస్ ఉంటాయి, లేకపోతే కనుక ఉమెన్ అయితే గోల్డ్, లేకపోతే ఇలా ఉంటాయి. ఇప్పటికిప్పుడు ఎమర్జెన్సీగా ఏం అవసరమో అన్నది ఆలోచిస్తే ఏది ఎమర్జెన్సీ కాదు. ప్రాక్టికల్గా చెప్పండి, ఏది ఎమర్జెన్సీ కాదు. మరి ఎందుకు షాపింగ్ కోసం అంతంత ఖర్చు పెడుతున్నాం?
అంటే సార్, ఇక్కడ ఒక పెళ్ళికి వెళ్ళాలంటే ఆటోమేటిక్గా ఒక పట్టు చీర కొనుక్కోవాలి కదా సార్. సో దానికోసం షాపింగ్, దానికి సూట్ అయ్యే కొంతమంది ఏంటంటే ఇంకా కొంచెం హై రేంజ్లో ఆలోచించే వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు పెట్టుకున్న నెక్లెస్ ఇప్పుడు ఏం పెట్టుకుంటాం అని చెప్పి అక్కడ పక్కన ఇంకో షాప్కి వెళ్ళి, లేకపోతే అదే మాల్లో ఉన్న ఇంకో షాప్కి వెళ్ళి ఒక నెక్లెస్ కొనుక్కుంటారు. సో పట్టు చీర పదివేలు అయిందనుకోండి, నెక్లెస్ లక్ష రూపాయలు అవుతుంది.
ఇప్పుడు ఎంత పదివేలు లక్ష రూపాయలు పెట్టేసి మీరు తీసుకెళ్తారు కదా, అక్కడ వచ్చేటప్పటికే పది కోట్లు పెట్టేసి కొన్న వాళ్ళు ఒకళ్ళు వస్తారు.
అలాగే ఇరవై వేలు యాభై వేలు పెట్టేసి శారీ కొనుక్కొని వేసుకొచ్చిన వాళ్ళు వస్తారు. సో వాళ్ళతో ఈక్వల్గా వెళ్ళగలుగుతామా?
లేదు.
సో ఇక్కడ ఇండైరెక్ట్గా చెప్పాలంటే కనుక తల అని తన్నేవాడు ఎక్కడ ఒకటి ఉంటాడు. ప్రతి దగ్గర కూడా మనకంటే ఎక్కువ సోషల్ స్టేటస్ ఉన్నవాళ్ళు ఉంటారు. సో మనకు మనంగా బెటర్గా ఉండాలి అని చెప్పేసి అనుకోవటంలో ఒక లిమిటేషన్ పెట్టుకోవడం చాలా అవసరం. నా బడ్జెట్ ఎంతకన్నా నేను దాటకూడదు అని చెప్పేసాను. ఎప్పుడు కూడా చాలామంది అనుకుంటారు సొసైటీలో ఏదో చూపించుకోవాలి, గొప్పతనం చూపించుకోవాలనుకుంటారు. మీరు వేసుకు వెళ్ళే డ్రెస్సెస్ కానీ గోల్డ్ వీటన్నిటికంటే మీరందరినీ ప్రేమగా పలకరిస్తూ ఉంటే వచ్చే అందము హుందాతనం అనేది అత్యంత బలమైంది. మీరు చూడండి, ఏ ఫంక్షన్కి వెళ్ళినా వాళ్ళు ఏం వేసుకున్నారో సంబంధం లేకుండా అందరిని పలకరించే వాళ్ళు ఎప్పుడు అట్రాక్టివ్గా ఉంటారు. వాళ్ళకి అందరూ అట్రాక్ట్ అవుతూ పలకరిస్తూ మంచిగా నవ్వుతూ చిరునవ్వుతూ ఉంటారు. సో అన్నీ తగిలించుకొని హ్యాపీగా ఒక మూలన కూర్చొని ఏదో జస్ట్ నన్ను ఎవరు పలకరించట్లేదే, లేకపోతే నా యొక్క గొప్పతనాన్ని ఎవరు గుర్తించట్లేదు అనుకునే వాళ్ళని ఎవరు పట్టించుకోరు పట్టించుకోరు.
జనరల్గా ఏంటంటే ఏ ఫంక్షన్స్లో అయినా కానీ కలుపుకోలుగా తిరుగుతున్నప్పుడు సందడి సందడిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ మధ్యన ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మీరు పాపం జెంట్స్ కాబట్టి మీకు తెలియట్లేదు కానీ మేము ఫేస్ చేస్తూ ఉంటాం, ఇది ఇంతకు ముందు కట్టుకొచ్చిన చీరే కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. అదే
అది కామన్. ఇప్పుడు జనాలు అడుగుతున్నారు కదా అని చెప్పేసి అని మీరు షాపింగ్ చేసుకుంటా పోతే కనుక సో జనాలు ఏంటంటే జస్ట్ అరాలు తీస్తూ ఉంటారు, అరాలు తీస్తూ ఉంటారు.
అదేలేండి.
జనాలు ఎప్పుడు కూడా డిగ్రేడ్ చేయడానికి ట్రై చేస్తారు.
కానీ మా జీవితాలు అంతే సార్, మేము మారం. ఓకే.
సో షాపింగ్ అనేది ఒక రకంగా చెప్పాలంటే కనుక సంథింగ్ ఏదో వ్యాక్యూమ్ని ఫిల్ చేసుకోవటానికి చేసే యాక్టివిటీ. మీరు చూడండి, ఈరోజు హైదరాబాద్ లాంటి నగరాల్లో షాపింగ్ మాల్స్ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మార్నింగు సాటర్డే నైట్ వచ్చేటప్పటికి పార్టీస్ నడుస్తాయి.
ఇంత ఎక్కువగా
యాక్చువల్లీ చాలా IT people వచ్చేటప్పటికి సోషలైజ్ అని చెప్పేసిన పేరు మీద రకరకాల పార్టీస్ స్పెండ్ చేస్తారు. సండే రోజు మార్నింగు ఎనిమిదింటికో తొమ్మిదింటికో నిద్రలేస్తారు. లేచి బ్రష్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసేసుకొని స్నానాలు చేసేసి వెళ్ళిపోయేసి షాపుల్లో ఇక సాయంత్రం ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది.
లంచ్ డిన్నర్ రెండు
Lunch dinner cinema, so everything. పిల్లల్ని అక్కడే గేమ్ జోన్లో ఆడిపించడము, ఇలా మొత్తం సాయంత్రం దాకా అక్కడే అయిపోతుంది. సో అయ్యే ఖర్చు ఎంత అని చెప్పేసి అంటే కనుక యావరేజ్ని వచ్చేటప్పుడు ఎంత తక్కువలో తక్కువ కారన్నా జస్ట్ ఏమీ కొనలేదు అనుకున్నా కూడా పదివేలు అన్న ఖర్చు అవుతుంది
మ్యాక్స్. అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది సార్.
సో ఏమీ కొనలేదు, జస్ట్ పదివేలు అక్కడ మనం స్పెండ్ చేసిన దానికి అవుతుంది. సో ఏమన్నా కొంటే కనుక రెండు లక్షల మూడు లక్షలు ఇంకా రకరకాలు కూడా అయిపోవచ్చు. సో ఇదంతా ఎందుకు, ఇంట్లో మనం కొనుక్కున్న ఇల్లు విల్లాస్ కానీ పెద్ద పెద్ద ఇల్లు కానీ వాటిల్లో హ్యాపీనెస్ లేక అని చెప్పేసి అంటే కనుక వాటిల్లో ఉంది కానీ మనం అక్కడ హ్యాపీనెస్ చూస్తల్లా, మనం షాపుల్లోనే హ్యాపీనెస్ చూస్తూ ఉన్నాం. అక్కడ పీపుల్ అక్కడ కొనుక్కోవటం ఎంత చూసేసి ఒక టైప్ ఆఫ్ మోజ్లో పడిపోతున్నాం. ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఇది హ్యాబిచువల్గా మారిన తర్వాత కొంతకాలం తర్వాత షాపింగ్ చేయకపోతే కనుక ఏదో చెయ్యి ఇరిగిపోయినట్లుగా ఉంటుంది.
ఏదో ఒక మూమెంట్లో ఫైనాన్షియల్ ఏదో ఒక కొత్త ఇల్లు తీసుకున్నారు లేదా ఒక కారు తీసుకున్నారు, కొంతకాలం పాటు ఏం కొనటానికి సాధ్యపడదు, అమౌంట్ టైట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక్కసారిగా షాపింగ్ అనేది చేయటానికి ఆగిపోతే మనసుకి చాలా కష్టంగా ఉంటుంది, అయ్యో ఏం కొనలేకపోతున్నాను, వాళ్ళు కొనుక్కుంటున్నారు వీళ్ళు కొనుక్కుంటున్నారు అని చెప్పేసి అని. Because it became as a habitual pattern.
Okay.
అందువలన
షాపింగ్ కి అడిక్ట్ అవ్వడం అనేది కూడా అది కూడా ఒక రకమైన దారుణమైన హెల్త్ ఇష్యూనే అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ మానసికంగా వచ్చేటప్పటికి జస్ట్ మన అడిక్టివ్ ప్యాటర్న్కి వెళ్తున్నట్లుగా లెక్క.
Okay, thank you sir.
Welcome అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.